ఒక్క బొట్టు నీరు అక్రమంగా A.Pకి అప్పగించినా మరో పోరాటం మొదలవుతుందని B.R.S నేతలు K.T.R, హరీశ్ రావు హెచ్చరించారు. సీఎం రేవంత్ రెడ్డి దిల్లీ పర్యటనపై మాజీ మంత్రులిద్దరూ తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు. రాష్ట్ర వ్యతిరేకిని ముఖ్యమంత్రిగా గెలిపించినందుకు నిధులు రాహుల్ గాంధీకి, నీళ్లు చంద్రబాబుకు వెళుతున్నాయని K.T.R ఆరోపించారు. గురువుపై విశ్వాసం చూపడానికి తెలంగాణ విధ్వంసం కావాల్సిందేనా అని ప్రశ్నించారు. కోవర్టులు ఎవరో, తెలంగాణ కోసం కొట్లాడిన వారు ఎవరో తేలిపోయిందని వ్యాఖ్యానించారు. బనకచర్లపై చర్చే లేదని బుకాయించడం ప్రజలను మోసగించడమేనని హరీశ్ రావు విమర్శించారు. కమిటీ నిర్ణయాన్ని అంగీకరిస్తానని రేవంత్ రెడ్డి చెప్పడం సబబు కాదన్న హరీష్, AP సీఎం చంద్రబాబు ఒత్తిడి తీసుకొచ్చి అనుకూలంగా కమిటీ నివేదిక ఇప్పిస్తే ఏం చేస్తారని ప్రశ్నించారు. రాష్ట్రానికి అన్యాయం జరిగినా కేంద్ర మంత్రులు, బీజేపీ నేతలు నోరు మెదపట్లేదని హరీశ్ రావు విమర్శించారు.
ఎజెండాలో చూస్తే ఫస్ట్ పాయింటే గోదావరి బనకచర్ల. ఆంధ్రప్రదేశ్ మంత్రి రమానాయుడు గారు బయటకు వచ్చి గోదావరి బనకచర్ల మీద కమిటీ వేశారు అని ఆంధ్రప్రదేశ్ మంత్రి కుండబద్దలు కొట్టినట్టు ఉన్నది ఉన్నట్టు చెప్పే. రేవంత్ రెడ్డి దాని చర్చే జరగలేదు, చర్చ జరిగితే కదా మేము ఆపమనేది అంటాడు. ఎవరిని మోసం చేస్తున్నావు రేవంత్ రెడ్డి? ఇప్పటికైనా బేషరతుగా క్షమాపణలు చెప్పు. నాలుగు నాలుగు సంస్థలు ఆంధ్రప్రదేశ్ ఇచ్చిన డిపిఆర్ ను తిరస్కరించినాక మళ్ళీ దాని మీద చర్చ ఎక్కడిది, మీటింగ్ ఎక్కడిది? అసలు మీటింగ్ పెట్టడమే పెద్ద తప్పు. కమిటీ చెప్పినట్టు వింటా అని రేవంత్ రెడ్డి సంతకం ఎట్లా పెడతాడు అని నేను అడుగుతా ఉన్నా. ఇది రాష్ట్రానికి చేసేటువంటి తీరని ద్రోహం. తెలంగాణ పాలిట ఇవాళ రేవంత్ రెడ్డి మరణ శాసనం రాసే ప్రయత్నం చేసిండు.